మహాపరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామం ఎదుట వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఇదిగో తండ్రి, గడిచిన కాలమంతా మీరు మమ్మలను కాచి కాపాడి సజీవుల లెక్కలో ఉంచి మమ్మలను బ్రతికిస్తున్న విధానాన్ని బట్టి మీ ఎదుట వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం నాయన. ఇప్పటి వరకు మీ బిడ్డలు పాటల ద్వారా మీ నామ ఘనతకు మహిమ తీసుకొని వచ్చారని మేమెంతో సంతోషిస్తూ ఉన్నాం తండ్రి. మరి ఈ సమయంలో మీ పరిశుద్ధ వాక్యమును మా హృదయముల్లో నింపుకొనటానికి మీ కృప చూపించమని వేడుకుంటూ, వాక్యం బోధిస్తున్నటువంటి నాకును వింటున్న మీ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించుమని, మీ జీవవాక్యమును మాలో ఉంచుమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి వేడుకొని ముందు కొనసాగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చేరువచ్చిన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు, ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి గడిచినటువంటి భాగంలో క్రైస్తవుని జీవితంలో పరిశుద్ధత ప్రాముఖ్యత అనే ఒకటో భాగాన్ని మనం గడిచిన వారంలో విన్నాం. ఈ వారము క్రైస్తవ జీవితంలో పరిశుద్ధత యొక్క ప్రాముఖ్యత రెండవ భాగాన్ని మనం విందాం. ప్రియమైన దేవుని వారలారా, గడిచిన వారంలో మనము తెలుసుకున్నాము, దేవుడు పరిశుద్ధుడని, పాపము లేనివాడని, దేవుడు సర్వశక్తిమంతుడని, దీర్ఘశాంతుడని, పాపము అంటే ఆయనకు నచ్చదని, దేవుడు అన్యాయము చేయుట అసంభవము అని, దేవుడు న్యాయవంతుడని గడిచిన వారంలో మనం తెలుసుకున్నాం. ఆ దేవుని నుండి వచ్చిన పిల్లలమైనటువంటి మనము ఆదాము ఆదాము నుండి భూమి మీదకు వచ్చినటువంటి మానవ జాతిని దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడని, దేవుడు యథార్థవంతుడు గనుక తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేయుదుము అనుకొని వారిని కూడా దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడని బైబిలు లేఖనములను బట్టి మనం తెలుసుకున్నాం.
ఏయ్ అదక్కడ కుట్టి
అలా దేవుడు యథార్థవంతులుగా పుట్టించినటువంటి మానవ జాతి
ఇదేనమ్మా.
ఆ యథార్థతను విడిచి పాపములో పడిపోయిందని, సాతాను మాయలోనికి జారిపోయిందని, అలా పాపములో పడిపోయిన మానవ జాతిని దేవుడు తిరిగి పరిశుద్ధపరుచుకోవాలని దేవుడు మరలా తన సంకల్పములో భాగంగా దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని శరీరధారిగా ఈ భూలోకానికి పంపించి ఆయన చిందించినటువంటి రక్తము చేత, ఆయన పొందినటువంటి దెబ్బల చేత మరలా తిరిగి మనకు పాపక్షమాపణ అనుగ్రహించాడని మనం గ్రహించగలిగాం.
నేను ఇంటికాడ
అలా పాపక్షమాపణ అనుగ్రహింపబడిన మనము దేవుని యొక్క సంఘములో, దేవుని యొక్క రాజ్యములో బాప్తిస్మం అనేటువంటి కార్యక్రమం ద్వారా, మారు మనసు పొందుట ద్వారా క్రైస్తవులముగా క్రైస్తవ జీవితాన్ని ఆరంభించాం. అలా క్రైస్తవ జీవితాన్ని ఆరంభించిన తర్వాత క్రైస్తవుడు పరిశుద్ధంగా చాలా ప్రాముఖ్యత కలిగి జీవించాలని అన్నదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక క్రైస్తవునిగా మారిన నాటి నుండి మన జీవితం అనగా క్రైస్తవుని జీవితం ఎంత పవిత్రముగా ఉండాలో, ఎంత పరిశుద్ధంగా ఉండాలో దేవుడు తన గ్రంథములో మన కొరకు రాయించాడు. ఒకసారి బైబిల్ మనం చూడగలిగితే, నిశ్శబ్దంగా ఉండండి నాన్న. దెస్సలోనీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము స్పష్టముగా చక్కగా చదవగలిగిన వారు నిదానముగా చదివి నాకు సహాయం చేయండి. దెస్సలోనీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం.
మీరు
పరిశుద్ధులగుటయే
మీరు పరిశుద్ధులగుటయే అనగా
అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుట
మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము అన్నాడు.
దేవుని చిత్తము.
చూడండి, పౌలు గారు దెస్సలోనికలకులో ఉన్న సంఘములకు ఈ పత్రికను రాస్తూ క్రైస్తవులకు వారితో ఒక మాట చెప్తున్నాడు. ఇదిగో మీరు బాప్తిసం పొందారు, క్రీస్తును ధరించుకున్నారు, క్రైస్తవులుగా మారారు, దేవుడు యొక్క సంఘములో రాజ్యములో మీరు చేర్చబడ్డారు, దేవుడున్న పరలోకానికి వారసులగుటకై మీరు భూమి మీద నిరీక్షణ కలిగి ఉన్నారు. కాబట్టి దేవుని ఉద్దేశం ఏంటో చెబుతున్నాడు. మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము అన్నాడు. దేవుని చిత్తం ఏమై ఉన్నది అంటే మానవుడు పరిశుద్ధులగుటయే, అంటే పాపమును విడిచిపెట్టుటయే అని. పరిశుద్ధులవ్వాలి. పరిశుద్ధుడు అంటే పాపము లేనివాడు, పాపము అంటనివాడు, పాపానికి దూరంగా ఉండేవాడు. పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపము లేనివాడు ఎవరు అంటే ఆజ్ఞను అతిక్రమించని వాడు. ఆజ్ఞను అతిక్రమించని వాడు. ఏ ఆజ్ఞను? దేవుని ఆజ్ఞను. దేవుని ఆజ్ఞను అతిక్రమించని వాడు. దేవుడు పరిశుద్ధ గ్రంథములో ఎన్నో ఆజ్ఞలు ఇచ్చాడు. మానవుడు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదో, ఏం తినాలి, ఏం తినకూడదో, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదో, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదో ప్రతిదీ కూడా ఆజ్ఞగా రాయించాడు దేవుడు. ఈ ఆజ్ఞలు అతిక్రమించకుండా జీవించటమే పరిశుద్ధత. ఆ పరిశుద్ధతను ప్రాముఖ్యము కలిగిన క్రైస్తవులంగా మనం ఉండాలి.
చాలామంది బైబిల్ పట్టుకున్న తర్వాత కూడా, మందిరానికి వస్తున్న తర్వాత కూడా ఆజ్ఞలు మీరిపోతూ ఉంటారు, ఆజ్ఞలను అతిక్రమిస్తూ ఉంటారు. అలా ఆజ్ఞలు అతిక్రమించేవారు మరలా పాపం వైపు తొంగి చూసేటువంటి వారు పరిశుద్ధులుగా ఉండని వారని అర్థం ప్రియమైన దేవుని వార్లారా. అందుకే పౌలు గారు చెప్తున్నారు, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము. మీరు ఎలాగైనా పరిశుద్ధులు అవ్వాలన్నదే దేవుని ఉద్దేశం, దేవుని చిత్తం. తర్వాత నాన్న,
అనగా మీరు జారత్వమునకు
అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము అన్నాడు.
దూరముగా ఉండుటయే దేవుని చిత్తము.
మీరు జారత్వమునకు దూరంగా ఉండాలి. జారత్వం జారత్వం అంటే పాపము, వ్యభిచార క్రియలో, పాపము వ్యభిచార క్రియలో దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, పాపములు క్షమించుకున్న తర్వాత, బాప్తిస్మం పొందిన తర్వాత, బైబిలు చేత పట్టుకున్న తర్వాత మీరు పాపమునకు దూరంగా ఉండాలి. మీరు జారత్వమునకు దూరముగా ఉండాలి. జారత్వము జారత్వము వ్యభిచారపు పాపక్రియలో దూరంగా ఉండాలటండి. దూరంగా ఉండాలని చెప్తున్నాడు. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత కూడా పాపము చేస్తున్నారు అని అంటే అది ఎంత చెడ్డ పనో తెలుసా? మందిరానికి వస్తున్న తర్వాత కూడా పాపములు మానటం లేదంటే అది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో తెలుసా? క్రీస్తు రక్తములో కడగబడిన తర్వాత కూడా మరలా పాపము వైపు తొంగి చూస్తున్నారంటే ఎంత దౌర్భాగ్యమైన క్రియలో తెలుసా? పౌలు గారు చెప్తున్నారు, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం. అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండాలి, దూరంగా ఉండాలి.
దూరముగా ఉండుటయే.
క్రైస్తవుడు పాపానికి దూరంగా ఉండాలి. పాపము దగ్గర క్రైస్తవుడు ఉండకూడదు, క్రైస్తవుడున్న దగ్గర పాపం ఉండకూడదు.
పాపము పాపము సాతానుది, పరిశుద్ధత దేవునిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము సాతాను లక్షణం, పరిశుద్ధత దేవుని లక్షణం. నువ్వు పాపానికి దగ్గరంగా ఉన్నావంటే నువ్వు సాతాను లక్షణము కలిగి ఉన్నావని అర్థం. నువ్వు పరిశుద్ధతకు దగ్గరగా ఉన్నావంటే దేవుని లక్షణము కలిగి ఉన్నావని అర్థం. దేవుడు కోరుకుంటున్నాడు, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం, జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తం. తర్వాత మాట, మీలో ప్రతివాడు, మీలో ప్రతివాడు, మానవులలో ప్రతివాడు,
మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనములలో
మీలో ప్రతివాడు, క్రైస్తవులలో ప్రతివాడు, క్రీస్తును నమ్ముకున్న ప్రతివాడు ఎలా ఉండాలో చెప్తున్నాడండి. మీలో ప్రతివాడు దేవుని ఎరగని
అన్యజనుల వలె కా అన్యజనుల వలె కామాభిలాష యందు కాక
అన్యజనుల వలె కామాభిలాషయందు కాక
పరిశుద్ధత యందును
పరిశుద్ధత ఎందును ఘనత ఎందును
ఘనత యందును తన తన ఘటములను
తన తన ఘటమును
ఎట్లు కాపాడుకొనవలెనో
ఎట్లు కాపాడుకొనవలెనో
ఎట్లు కాపాడుకొనవలెనో
అది ఎరుగుండుటే దేవుని చిత్తము.
అది ఎరిగి ఉండుటయే.
అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము అన్నాడు. చూడండి, దేవుని చిత్తం ఏంటో తెలుసా? క్రైస్తవుల ఎడల, మానవుల ఎడల దేవుని చిత్తం ఏంటో తెలుసా? పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం, పాపానికి మీరు దూరంగా ఉండటమే దేవుని చిత్తం. ప్రతి మానవుడు కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా తన తన ఘటమును, అంటే ఈ దేహాన్ని, శరీరాన్ని పాపము అంటకుండా కాపాడుకోవటమే, పరిశుద్ధ ప్రవర్తన కలిగి జీవించటమే దేవుని చిత్తము అంటున్నాడు. చూడండి, దేవుడు కోరుకున్నది అది. దేవుని చిత్తం నెరవేరుస్తున్నారా? దేవుని చిత్తం దేవుని చిత్తం నెరవేరుస్తున్నారండి క్రైస్తవులు? దేవుని ఇష్టమేంటో తెలుసుకున్నారా? పాపానికి దూరంగా ఉంటే దేవునికి ఇష్టం అంటున్నాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూడండి.
శరీర కార్యములు
గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవి
శరీర పాపపు కార్యాలు స్పష్టంగా కనబడతాయి.
అవేవనగా
మానవునిలో శరీర పాపపు కార్యాలు స్పష్టంగా కనబడతాయి. అవేంటంటే అదుగో జారత్వము అన్నాడు చూడండి.
జారత్వము, అపవిత్రత,
శరీర పాప కార్యాలు స్పష్టంగా కనబడతాయి. అవేంటంటే జారత్వము అంటే వ్యభిచారము,
అపవిత్రత,
అపవిత్రమైన క్రియలు, కాముకత్వము,
కాముకత్వము, విగ్రహారాధన,
విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు.
అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో.